మేనేజింగ్ ట్రస్టీ పి మధు గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. దగ్గర ఇంకోటి ఉందండి, ఇంకోటి ఉందండి. అట్లాగే మన విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ కార్యదర్శి comrade వైవి గారు పూలమాల వేస్తారు. జోహార్ comrade మాకినేని బసవపున్నయ్య గారు, జోహార్ comrade basavupunnaiah గారు. కామ్రేడ్స్, మనందరికీ తెలుసు, comrade మాకినేని బసవపున్నయ్య గారు భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొనడమే కాకుండా ఆ తర్వాత జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాయకత్వం వహించారు. అంతేకాకుండా మార్క్సిస్టు సిద్ధాంతాన్ని భారతదేశ పరిస్థితులకు అన్వయించి ఇక్కడ ప్రజానీకానికి, కార్మిక వర్గానికి సేవ చేయడంలో అత్యంత నిబద్ధతతో పనిచేశారు. అంతేకాకుండా పార్లమెంటు సభ్యునిగా ఆంధ్ర రాష్ట్రంలో సాహితీ పరంగా కూడా కందుకూరి వీరేశలింగం, గురజాడ రచనల్ని బయటకు తీసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడంలో, ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో ఆయన సాహిత్య రంగంలో కూడా చాలా పెద్ద కృషి చేశారు. ఆయన పేరుతో ఏర్పాటు చేసినటువంటి మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం గత ఎనిమిది సంవత్సరాలుగా నిరంతరం సాంస్కృతిక, సాహిత్య, రాజకీయ, మేధోపరమైనటువంటి కార్యక్రమాలనే కాకుండా అనేక మందికి మహిళలకు, అట్లాగే విద్యార్థులకు కంప్యూటర్స్, దాంతోపాటుగా టైలరింగు ఇట్లాంటి శిక్షణా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి basavupunnaiah గారి వర్ధంతి సందర్భంగా comrade మధు గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, మాకినేని బసవపున్నయ్య గారు జాతీయోద్యమ రోజుల్లో రాజకీయంగా మన ప్రజలు బ్రిటిష్ పరిపాలన కింద నలిగిపోతున్నటువంటి తీరుతెన్నుల్ని విద్యార్థిగా ఉండి అధ్యయనం చేసి దేశ స్వాతంత్ర్యం కోసం నడుంగట్టి ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఆయన ప్రపంచంలో అత్యంత గౌరవనీయులు, ప్రపంచ రాజకీయాల్ని ఎంతో గొప్పగా ప్రభావితం చేసినటువంటి స్టాలిన్ లాంటి స్టాలిను, మావో, హోచిమిను ఇలాంటి అనేక మంది నాయకుల్ని స్వయంగా కలుసుకొని భారతదేశం యొక్క పరిస్థితులు, భారతదేశంలో పీడిత తాడిత ప్రజానీకాన్ని విముక్తం చేసేదానికోసం ఏం చేయాలో చర్చలు జరిపినటువంటి మహానుభావుడు మాకినేని బసవపున్నయ్య. మాకినేని బసవపున్నయ్య మరణించి ముప్పై మూడు సంవత్సరాలు ఇప్పుడు గడుస్తూ ఉంది.
ఆయన పేరుతో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఇక్కడ ప్రారంభించబడింది. ఆయన ఏ రకంగా అయితే దేశ సేవకి అంకితం అయ్యాడో ఆ రకంగా ఈ విజ్ఞాన కేంద్రం ప్రజల యొక్క సేవలకి అంకితమై పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది స్థాపించబడింది. విద్యా వైజ్ఞానిక రంగాల్లో సముచితమైనటువంటి పాత్ర నిర్వహించాడు ఆయన జీవితకాలంలో. ఆయన పేరుతో నిర్మించబడినటువంటి విజ్ఞాన కేంద్రం అదే తీరులో ఈరోజు నిరుద్యోగంతోనూ ఉపాధి లేక రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీలైనన్ని రూపాల్లో వాళ్ళకి సేవలు అందించాలని కార్యక్రమాన్ని విజ్ఞాన కేంద్రం చేపట్టింది. ఈ విజ్ఞాన కేంద్రంలో కుట్టు మిషన్లు నడుస్తున్నాయి, కంప్యూటర్ శిక్షణ నడుస్తుంది.
చెప్పినట్టు comrade basavupunnaiah గారు బహుముఖ ప్రజ్ఞాశీలి. ఒక రాజకీయ రంగమే కాదు, రాజకీయ రంగం, సాహిత్య రంగం, సాంస్కృతిక రంగం, రకరకాల రంగాలను పెద్ద ఎత్తున అధ్యయనం చేయటం, దాన్ని మన సమాజానికి అన్వయించటం, ప్రజల్ని భాగస్వాములు చేయటం అనేటువంటిది ఆయన్ని ఒక మహత్తరమైనటువంటి మేధావిగాను తీర్చిదిద్దింది. ఆ రకంగా గుర్తింపు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. ఆయన చిన్ననాటి నుంచే ఈ సమాజం పట్ల ఒక నిబద్ధత ఏర్పరచుకున్నారు. అందుకనే ఆయన ధనిక భూస్వామి కుటుంబంలో పుట్టినప్పటికీ మరి ఆయన ఆస్తులు మొత్తం ప్రజా జీవితానికి అంకితం చేయటమే కాదు, వాస్తవంగా కులవివక్షకు వ్యతిరేకంగా గుంటూరు బాపనయ్య గారిని మరి కృష్ణానది దాటడానికి పడవెక్కిన సందర్భంలో ఆయన దళితుడు, ఆయన్ని పడవ ఎక్కనివ్వకూడదని అగ్రవర్ణాలు ప్రయత్నం చేసినప్పుడు ఈయన ఆయనకు అండగా నిలబడి ఆ రకంగా కులవివక్షకు వ్యతిరేకంగా పోరాడినటువంటి, చిన్న వయసులోనే పోరాడినటువంటి ధీరుడు comrade మాకినేని బసవపున్నయ్య గారు. ఇప్పటికీ అనేక రూపాల్లో, ఏదో రూపాల్లో పెద్ద ఎత్తున పట్టణాల్లోనూ గ్రామాల్లో కూడా ఈ కులవివక్ష అనేటువంటిది మహమ్మారి ఇప్పటికీ వేధిస్తూ ఉంది. సమాజం ఎంత అభివృద్ధి చెందింది అని అనుకుంటున్నప్పటికీ, శాస్త్ర సాంకేతికంగా మరి అనేక మంది చంద్రమండలం మీదకి వెళ్ళొచ్చారు అని చెప్పుకుంటున్నప్పటికీ ఈరోజు కూడా కులవివక్షకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా కానీ ఉన్నది. అదే సందర్భంలో కులవివక్షకు వ్యతిరేకంగా పోరాడుతూనే రెండో పక్కన కష్టజీవులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు వాళ్ళ సమస్యల మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించాలి. వాటన్నిటికీ పురికొల్పేదే మన సిద్ధాంతం. ఆ సిద్ధాంత అధ్యయనం కానీ, సిద్ధాంత పరిజ్ఞానాన్ని కానీ పెద్ద ఎత్తున పెంపొందించాలనేటువంటి విషయంలో అగ్రగణ్యుడు comrade మాకినేని బసవపున్నయ్య గారు. అందుకనే ప్రపంచంలో అతి కొద్ది మంది మార్క్సిస్టు మేధావుల్లో basavupunnaiah గారిని కూడా పరిగణిస్తారు భారతదేశాన్ని గురించి చూసినప్పుడు. అందుకనే ఆ basavupunnaiah గారు రాజకీయ లేకపోతే మార్క్సిజం యొక్క భాగం ఒక భాగం అయితే, రెండో పక్కన ప్రజల సాంస్కృతిక జీవితాన్ని అదే రకంగా సాహిత్య రంగంలోనూ కూడా ప్రజలను భాగస్వాములు చేసిన సంగతి మనకు తెలుసు. అందుకనే రకరకాల పండుగలు వచ్చినప్పుడు లేదు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని చేయటంలో ఒక ముఖ్యమైన పాత్ర ఆయన వహించారు. అందుకనే ఈరోజు ఆయన గుర్తుగా మనం మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఆ vijayawadaలో మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకా జిల్లాల్లో అనేక పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి ప్రజా నాయకుల పేర్లతో విజ్ఞాన కేంద్రాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజాసేవా కార్యక్రమాలు, సేవా సహాయ కార్యక్రమాలు, ప్రజల కష్టాలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేయటం అనేటువంటిది మానవుడిగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సినటువంటి కర్తవ్యం. అందులో సమాజాన్ని మార్చాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తోటి మానవుల యొక్క అభ్యున్నతికి కూడా పోరాడాల్సినటువంటి, కృషి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదనేటువంటిది basavupunnaiah గారు ప్రజలకు అందించినటువంటి మరి గొప్ప లక్ష్యం.